Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. ప్రతి ఇంటికి నాణ్యమైన విద్యుత్తు అందించాలని లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ విద్యుత్ ప్యానెల్ను ఏర్పాటు చేసి విద్యుత్ సరఫరా చేస్తున్నాయని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తెలిపారు. గురువారం హిందూపురం మండలం పూలకుంట గ్రామంలో ఇంటిపై ఏర్పాటు చేసిన విద్యుత్ ప్యానెల్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ ద్వారా విద్యుత్ ప్రతి ఇంటికి అందించాలని సంకల్పించాయన్నారు. ఒక కిలో వ్యాట్ అయితే ముప్పై వేలు, రెండు కిలో వ్యాట్లు అయితే యాభై వేలు, మూడు కిలో వ్యాట్లు అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ కూడా అందిస్తున్నాయని, దీనితో పాటు రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు అయితే ఇరవై వేలు, ఎస్సీ ఎస్టీలకు కూడా సబ్సిడీలను అందిస్తుందని ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు వేల కోట్లు ఇస్తుందన్నారు. దీంతో పాటు కాలుష్య నివారణ కూడా జరుగుతుందన్నారు. అదేవిధంగా వినియోగదారులు వాడుకుని మిగల విద్యుత్తును మరలా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, దీనికి గాను ఒక యూనిట్కు రెండు రూపాయల తొమ్మిది పైసలు వినియోగదారులకు విద్యుత్ శాఖ చెల్లిస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎన్నో మంచి అవకాశాలను అందిస్తుందని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
యోజన ఏదైతే ఉందో ఇవాళ ముఖ్యంగా ఏంటంటే మనకి ఇప్పుడు చూస్తాం మనం దీనికి ప్రత్యేక రెండు రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి గారు సుమారుగా డెబ్బై ఐదు వేల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈ పథకానికి ఆయన ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా కాలుష్యం ఫ్రీ ఫ్రీ ఏదైతే మనం ఈ గ్రీన్ పవర్ అంటున్నామో దానికి మరి దానికి ఒక కిలో వాట్ వారికేమో ఇరవై వేలు, అలాగే ముప్పై వేలు, రెండు కిలో వాట్లు అయితే అది అరవై వేలు, అలాగే మూడు కిలో వాట్లు అయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మన విద్యుత్ సంస్థకి అమ్ముకోవడానికి. అంటే అప్పుడు యూనిట్ వచ్చి రెండు రూపాయల తొమ్మిది పైసలు యూనిట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దీని వల్ల వల్ల మన కాలుష్యం మనం కాపాడుకోవడం, అలాగే వాళ్ళకి అందుబాటులో ఇవాళ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి, తప్పకుండా వినియోగించుకుని ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ పథకంతో ముందుకొచ్చిందో, ఏదైతే ఈ యొక్క గ్రీన్ ఎనర్జీ అన్నది దాన్ని అందరూ కూడా వినియోగించుకుని ఈ అవకాశాన్ని మొత్తం దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గతంలో రైతులు సినిమాలు ఇస్తా అన్నారు ఇక్కడ.